మేడం మేడం అని పిలుస్తుంది.
అంటే మాకు ఎట్లా నాకు మెడిసిన్స్ ఇవ్వలేదు.
ఎలా ఉన్నావు?
లేదు కదా.
ఏం స్వామి, బిజీ బిజీయా?
అవును, ఒక్క నిమిషం, ఒక సెకండ్, ఒక సెకండ్. తీసుకున్నావా?
మీరు
అవును,
అవును.
డబ్బా డబ్బా.
సార్, మీరు కూడా
ఆహా.
ఆ వస్త్రం తీసుకోవాలి.
శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతమిత శతం దీర్ఘమాయో.
తర్వాత నిన్న స్వామి చేసింది హారం తెచ్చాను సార్.
శేషవస్త్రం.
తీసి నిన్న సార్ చెప్పారు.
దీని పేరు నిర్మాల్యం అంటారు.
చాలా ఇంపార్టెంట్.
నిర్మాల్యం సార్.
నిర్మాల్యం, నిర్మాల్యం అనేది అది విశేషం.
క్షీరం బాలోదకం భావనం.
అందరికీ ఆయుర్వేద దినోత్సవ శుభాకాంక్షలు. కొన్ని వేల సంవత్సరాల క్రితం మనకి మహర్షులు అందించినటువంటి అమూల్యమైన కానుక ఆయుర్వేదం. ఈ ఆయుర్వేదం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అనేక వ్యాధుల్ని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏం చేశారంటే గవర్నమెంట్ మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ వాళ్ళు మోడీ యొక్క సహకారంతో ఈ నెల 23 ప్రతి సంవత్సరం ఈ నెల 23వ తారీఖున ఆయుర్వేద దినోత్సవం అంటే నేషనల్ ఆయుర్వేదిక్ డేగా ప్రకటించారు. దీనిలో ఏం చేస్తారంటే ప్రతి ఇంటికి, ప్రతి వారు, ప్రతి భారతదేశం మొత్తం కూడా ఈ ఆయుర్వేదాన్ని ఆచరించి ఆరోగ్యాన్ని పొందాలనే కోరికతోటి అనేక రకాలైనటువంటి ఆయుర్వేద వైద్య శిబిరాలు, ఆయుర్వేద అవగాహన శిబిరాలు నిర్వహిస్తున్నారు. అందువల్ల ఏమవుతుందంటే దానికి అనుగుణంగా మనం ఈ ధన్వంతరి కేరళ ఆయుర్ కేర్ మా సంస్థ తరఫున ఈ ఫ్రీ క్యాంపు కండక్ట్ చేస్తున్నాము. ఈ సూరిశెట్టి ఉమా గారి ఈ సహకారంతో ఈ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఎప్పటి నుంచో మేము చేయాలనుకుంటున్నాము. వీరి సహకారంతో ఈ రోజు ఈ విధంగా మనం శిబిరాన్ని నిర్వహించడం జరుగుతున్నది. దాదాపు 50,000 రూపాయలటువంటి మందులు మనం వితరణ చేస్తున్నాము. అన్ని రకాల వ్యాధులకి, కీళ్ల నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, స్కిన్ డిసీజెస్ కానీ, గ్యాస్ ట్రబుల్స్, అనేక విధమైనటువంటి వ్యాధులకి మనం ఇక్కడ మందులు ఇవ్వడం జరుగుతున్నది. చాలా అపోహలు ఉన్నాయి. ఏంటంటే ఎక్కువ పథ్యాలు ఉండాలి, వేడి చేస్తాయి అని. ఎక్కువ పథ్యం అంటే దీనికి ఏంటంటే మన డిసీజ్ సంబంధించే పథ్యం, మందులకు పథ్యం లేదు. ఉదాహరణకి మనం ఒక గ్యాస్ ట్రబుల్ ఉంది, లేకపోతే అల్సర్ ఉంది, దానికి పచ్చిమిరపకాయ బజ్జీలు తిన్నాం అనుకో, ఆటోమేటిక్గా అగ్రవేట్ అవుతుంది, అది దానికి పథ్యం. ఏదైనా మన డిసీజ్ని అగ్రవేట్ చేస్తాయో ఆహార పదార్థాలు అవి తీసుకోకుండా ఉండటమే పథ్యం అనమాట. నెక్స్ట్ వేడి చేస్తాయి అనే పదం ఒకటి ఉంది. కొన్ని కొన్ని మూలికలు వేడి చేస్తాయి కరెక్టే, కానీ మనం క్వాలిఫైడ్ ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చేస్తారంటే అష్టాస్థాన పరీక్షలు చేస్తారు. నాడీమూత్రం మలం జిహ్వ శబ్ద స్పర్శ ధృవాకృతి, ఈ పరీక్షలు చేసి వాడి బాడీ కాన్స్టిట్యూషన్ ఎలా ఉంది, వాడి సిచ్యువేషన్ ఏముంది, పిత్తం అగ్రవేషన్ లో ఉందా లేదా, దాన్ని బట్టి మందులు ఇవ్వటం ద్వారా మనకి ఏ విధమైన వేడి కానీ ఎట్లాంటివి ఏం చేయకుండా చక్కగా ఆయుర్వేద మందులతోటి మన ఆరోగ్యాన్ని పెంపొందించడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం అందరూ వినియోగించవలసిగా కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చినట్టు మా సూరిశెట్టి ఉమా గారికి మరియు హాస్పిటల్ స్టాఫ్ మరియు ఈ దేవస్థానం సంబంధించిన సిబ్బందికి, ఈవో గారికి, మా మిత్రుడు తిరుమల శెట్టి ఈ చంద్ర గారికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
దేవస్థానం చంద్ర. ఈరోజు నెల్లూరు నగరంలోని రాయాజీవీధి ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో కేరళ ఆయుర్ కేర్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ శ్రీవాత్సవ్ గారు ఉచిత ఆయుర్వేద క్యాంప్ నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి విశేషంగా ప్రజలు వచ్చి ఉచిత మందుల్ని తీసుకొని వెళ్ళారు. అలాగే ప్రతి నెల కూడా సారు మీ యొక్క సహకారంతో ప్రతి నెల కూడా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
తప్పకుండా.
అదేవిధంగా ఆయుర్వేదం ఈరోజు నేషనల్ డే సందర్భంగా మా ఆంజనేయ స్వామి గుడిలో ఈ క్యాంపు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ భగవంతుడు ఆంజనేయ స్వామి ఆయన బ్లెస్సింగ్స్ తో ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్లందరూ కూడా వారి వ్యాధి నివారణ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సార్ కూడా అంచెలంచెలుగా ఎదిగి మంచి ఉన్నత స్థానానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.